قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలు కేవలం అల్లాహ్ కొరకే. ఎందుకంటే ఆయనే మన సృష్టికర్త, మన స్వామి, మన ప్రభువు, మన పాలకుడు, మన పోషకుడు. మిత్రులారా, ఇంతకుముందు మనం తౌహీద్ అంటే ఏకత్వం యొక్క రకాలను గురించి తెలుసుకున్నాం. అందులో మొదటిది తౌహీద్, తౌహీదే రుబూబియత్. రెండవది తౌహీదే ఉలూహియత్. మూడవది తౌహీదే అస్మా వసిఫాత్. మిత్రులారా, మొదటిది తౌహీదే రుబూబియా. అల్లాహ్ యొక్క సార్వభౌమత్వం, అల్లాహయే సృష్టికర్త మరియు ప్రభువు. నిశ్చయంగా అల్లాహయే సృష్టికర్త, పోషించేవాడు, పుట్టించేవాడు, చావునిచ్చేవాడు అని విశ్వాసం విశ్వాసం కలిగి ఉండాలి అని నమ్మాలి, దృఢ నమ్మకం కలిగి ఉండాలి. అంటే సకల కార్యాలందు అల్లాహకు ఎవ్వరూ సాటి లేరు, సహాయకులు లేరు. అన్ని కార్యాలు ఒకే ఒక్క అల్లాహ్ నిర్వహిస్తాడు. అల్లాహ్ ఒక్కడే సృష్టికర్త అని విగ్రహారాధకులు కూడా నమ్మేవారు. అల్లాహకు సాటి కల్పించేవారు కూడా నమ్ముతారు ఈ వాస్తవాన్ని. మిత్రులారా, ఒక ఒక పని చెయ్యాలంటే ఆ పనికి ముందు మనం దాన్ని గురించి సంకల్పించుకుంటాం, దాన్ని గురించి ఒప్పుకుంటాం. తౌహీద్ అంటే ఏకదైవారాధన, ఏకత్వం, దేవుడు ఒకే ఒక్కడు అని దృఢమైన నమ్మకం కలిగి ఉండటం. ఆ నమ్మకం మనసులో ఉంటుంది, అంటే హృదయంలో ఉంటుంది.
ఎంతోమంది ఎన్నో విధాలుగా నమ్మకాలు తమ హృదయాల్లో కలిగి ఉంటారు. కొందరు దేవుడు ఒకే ఒక్కడని, కొందరు ముగ్గురని, కొందరు దేవుడికి భార్యాపిల్లలు ఉంటారని, కొందరు దేవుడికి సహాయకులు, స్నేహితులు ఉంటారని నమ్మకం కలిగి ఉంటారు. కానీ ఇస్లాంలో ప్రవేశించాలంటే దేవుడు ఒకే ఒక్కడు, ఆయన ఒకే ఆయన ఒక్కడే, ఆయనకు సాటి ఎవ్వరూ లేరు, ఆయనకు భార్య బిడ్డలు ఎవ్వరూ లేరు, తల్లిదండ్రి ఎవ్వరూ లేరు అనే నమ్మకం కలిగి ఉండాలి. అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, వల ఇన్ సఅల్తహుం మన్ ఖలఖ సమావాతి వల్ అర్ద లయఖూలున్న అల్లాహ్ ఖులిల్ హమ్దులిల్లాహి బల్ అక్సరుహుం లా యఅలమూన్. ఒకవేళ మీరు వారిని భూమి ఆకాశాలను సకల రాశిని ఎవరు సృష్టించారు అని అడిగారనుకోండి, వారు తప్పక అల్లా అనే సమాధానమిస్తారు. మీరు ప్రకటించండి, సకల స్తోత్రాలు అల్లా కొరకే, అల్లాకే చెందుతాయి. కానీ వారిలో చాలామంది అజ్ఞానులు. అంటే ఒకటి కంటే ఎక్కువ ఎక్కువ దైవాలు ఉన్నారని ఎవరు నమ్ముతారో వాళ్ళ వద్ద ఎటువంటి జ్ఞానము లేదు, ఆధారాలు లేవు. ఎటువంటి ఆధారాలు, సాక్ష్యాధారాలు లేకుండానే వాళ్ళు దేవునికి సాటి కల్పిస్తూ ఉంటారు. వాళ్ళు దేవుళ్ళే, వీళ్ళు దేవుళ్ళే, దేవునికి భార్యా బిడ్డలు ఉన్నారు, దేవునికి తల్లిదండ్రి ఉన్నారు అని ప్రగల్భాలు పలుకుతుంటారు. మిత్రులారా, అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, వారిని అడగండి, భూమి ఆకాశాల నుండి మీకు ఉపాధి ఎవరు ఇస్తున్నారు? వినే శక్తి, చూచే శక్తి ఎవరి అధీనంలో ఉన్నాయి? నిర్జీవికి జీవం పోసేవాడు ఎవడు? జీవి నుండి ప్రాణం తీసేవాడు ఎవడు? ఈ విశ్వ వ్యవస్థను నడిపించేవాడెవడు? అల్లాహ్ అని తప్పకుండా వారు సమాధానమిస్తారు. వారిని అడగండి, మరి మీరు ఎందుకు భయపడటం లేదు? ఆ అల్లాహయే మీ నిజమైన ప్రభువు. మరియు వాస్తవం తెలిసిన తరువాత సత్యాన్ని తృణీకరిస్తే, తిరస్కరిస్తే మార్గభ్రష్టత తప్ప మిగిలేది మరేది లేదు. అంటే దైవాన్ని స్వీకరిస్తే, సత్యాన్ని స్వీకరిస్తే అది రుజుమార్గం.
దాన్ని వ్యతిరేకిస్తే మాత్రం ఏమైనా చేయొచ్చు. ఆ మార్గాలన్నీ వక్ర మార్గాలే. సూర్య యూనుస్లో అల్లాహ్ తాలా ఇలా ప్రశ్నిస్తున్నాడు, ఓ మానవులారా, మీరు మీ ముందున్న విషయాలను గురించి మీరు తెలుసుకోండి. ఈ భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇంకా అనేక సృష్టిరాశులు ఉన్నాయి. నీరు, గాలి, చెట్లు, కొండలు, వీటిని సృష్టించేవాడు ఒకే ఒక్క అల్లాహ్. ఆయనకు సాటి లేరు, ఆయనకు సరి సమానులు ఎవ్వరూ లేరు, ఆయనకు స సహాయకులు ఎవ్వరూ లేరు. మిత్రులారా, మరో చోట అల్లాహ్ తాలా ఇలా ఆదేశిస్తున్నాడు, వల ఇన్ సాల్తహుం మన్ ఖలఖ సమావాతి వల్ అర్జ లయఖూలున్న ఖలఖహున్నల్ అజీజుల్ అలీం. ఇది సూర జుఖ్రుఫ్లో ఉంది. ఒకవేళ మీరు వారిని భూమి ఆకాశాల్ని సృష్టించింది ఎవరు అని అడిగితే నిశ్చయముగా వారు మహాబలవంతుడు మహాజ్ఞాని అయిన అల్లాహయే సృష్టించాడు అని వారు సమాధానమిస్తారు. మిత్రులరా, ప్రతి మానవుడు ఏకత్వంపైనే జీవించాలి. ఏకత్వం ద్వారానే మానవుడు ఆచరించాలి. ఏకత్వం మరియు ఆచరణ ఈ రెంటిని మనం విడిగా చేయలేము, ఒకదాని నుండి ఒకటి వేరు చేయలేము. ఏకత్వాన్ని తిరస్కరిస్తే ఆచరణ శూన్యమైపోతుంది, అంటే పనికి రాకుండా పోతుంది. విశ్వాసం లేకుండా ఆచరిస్తే ఎటువంటి లాభం ఉండదు. అదేవిధంగా ఆచరణ స్వీకరించి ఒక్క విశ్వాసాన్నే పట్టుకొని ఉంటే మీరు దానికి నేను విశ్వాసిని అనే దానికి మీరు సాక్ష్యాధారాలు చూపలేదు, దాన్ని మీరు మీ వాక్కర్మల ద్వారా నిరూపించలేదు. ఏకత్వం, విశ్వాసం అనేది మానవుని హృదయంలో ఉంటుంది. కానీ ఆచరణలను మానవుడు వాక్కర్మల ద్వారా నిరూపించాలి. మిత్రులారా, సృష్టి సృష్టికర్త ఉనికి యొక్క నిరూపణ ప్రతి విషయంలో ఉంది, ప్రతి వస్తువులో ఉంది. సృష్టించేవాడు లేకనే సృష్టి ఉనికిలోకి రాదు. మన ముందు ఎన్నో వస్తువులు ఉన్నాయి. ఇంట్లో, మన దుకాణాల్లో, మన మార్కెట్లో, మన ముందు. సృష్టించేవాడు లేకుండా ఏ సృష్టి, ఏ వస్తువు సృష్టిలోకి రాదు. ఏ వస్తువు కూడా తనంతట తానుగా ఉనికిలోకి రాదు. ఏ పని కూడా తనంతట తాను అయిపోదు. ఉనికిలో ఉన్న మూలకములను తీసుకొని ఒక వస్తువు తయారు చేయుట కొరకే ఎన్నో పెద్ద పెద్ద కర్మాగారాలు కావాలి. మనం చూస్తున్నాం కర్మాగారాలు, ఫ్యాక్టరీలు. ఆ మూలకములు ఉనికిలోకి తెచ్చినవాడే అల్లాహ్, సకల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు. అంటే అల్లాహ్ యొక్క సృష్టి నుంచి మనము లబ్ధి పొందటం తప్ప దానిని ఏమీ చేయలేం. భూమి నుండి ఒక మొక్క మొలుస్తుంది, అది దూదినిస్తుంది. దాని ద్వారా మనం దారం చేస్తున్నాం. దారం ద్వారా వస్త్రాలు, ఆ వస్త్రాలను మనం ధరిస్తున్నాం. ఈ విధంగా చూసుకుంటే పుట్టించేవాడు, వాటిని తయారు చేసేవాడు, వాటిని ఉపయోగించే జ్ఞానాన్ని మనకు ప్రసాదించేవాడు అల్లాహి. మిత్రులారా, దానిని సృష్టించిన వారిని అల్లాహ్ సృష్టికర్త అంటారు. అదే సృష్టి. ఆ సృష్టిని పుట్టించేవాణ్ణి మనం సృష్టికర్త అంటాం. అటువంటి సృష్టికర్తను విడిచి సృష్టిని ఆరాధించుట ఎంత ఘోరమో ఆలోచించండి. మనం జంతువులు ఉన్నాయి, కొండలు, రాళ్ళు, రెప్పలు అన్నీ ఉన్నాయి. కొందరు వాటిని పూజిస్తారు. ఖురాన్ ఏమంటుంది? సృష్టి రాశులను పూజించకండి, వాటిని సృష్టించిన సృష్టికర్తను పూజించండి, ఆరాధించండి. అదే ఆరాధన అవుతుంది. ఆరాధనకు అర్హుడు కేవలం అల్లాహ్ మాత్రమే. ఆయన తప్ప మానవులు కానీ, దైవదూతలు కానీ, దైవ ప్రవక్తలు కానీ, మహాపురుషులు కానీ ఎవ్వరూ ఆరాధనకు అర్హులు కారు. ఈ రహస్యం కాదు ఇది. ఇది మహారహస్యం, అందరికీ తెలియపరచవలసి ఉంది.
ఏ మానవుని హృదయంలో ఇది లేదో అతను ఈ లోకములోనూ పరలోకములోనూ సాఫల్యం పొందలేడు. ఎన్ని పుణ్యాలు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, మనం చూస్తున్నాం ఎంతోమంది పేదలకు అన్నదానం చేస్తున్నారు. వాళ్ళ హృదయంలో ఏకత్వం ఉందా? ఏ విశ్వాసం కలిగి ఉండాలో ఆ విశ్వాసం కలిగి వాళ్ళు ఉన్నారా? ఆలోచించండి, చూడండి మిస్ మిత్రులారా. అల్లాహుతాలా మరో చోట ఇలా ఆదేశిస్తున్నాడు, అమ్ ఖులికు మిన్ గైరి షైఇన్ అమ్ హుముల్ ఖాలికూన్. సూర్య తూర్లో ఏమిటి, వారు సృష్టికర్త లేకుండా తమంతట తామే పుట్టారా, లేక వారే సృష్టి వారే సృష్టికర్తలా? అంటే వారు సృష్టికర్తలు కారు, సృష్టితాలు. వారిని దేవుడు పుట్టించాడు. మనల్ని ఇంకా ఇతరుల్ని ఈ భూమిపై మనం చూస్తున్న ఈ ఈ విశ్వంలో చూస్తున్న వస్తువులన్నిటినీ దేవుడే సృష్టించాడు. అందువల్ల ఆయనే ఆరాధనకు అర్హుడు. అంటే అతను ఒక వస్తువును సృష్టించి దాని దాన్ని సంరక్షిస్తూ ఉంటాడు. పుట్టి దాన్ని పుట్టించి వదిలివేయలేదు, దాని సంరక్షణ బాధ్యతలు కూడా ఆయనే తీసుకున్నాడు. భూమి ఎప్పటి నుండో గుండ్రంగా తిరుగుతుంది. భూమి ఎప్పటి నుండో సూర్యుని చుట్టూ తిరుగుతుంది. రాత్రి పగలు వస్తున్నాయి. సూర్యుడు చంద్రుడు అన్నీ గగనంలో తిరుగుతున్నాయి. వాటిని త్రిప్పేవాడు, వాటిని పుట్టించేవాడు అల్లాహే. మిత్రులారా, అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, అల్లాహు ఖాలిఖు కుల్లి షైఇన్ వహువ అలా కుల్లి షైఇన్ వకీల్. సూర్య జుమర్లో ఉంది. అల్లాహ్ సకల రాశిని సృష్టించినవాడు మరియు అల్లాహ్ సృష్టినంతటినీ కనిపెట్టుకొని ఉన్నవాడు. పుట్టించి సృష్టించి వాటిని వదిలివేయలేదు, కనిపెట్టుకొని ఉన్నాడు దేవుడు. సకల సృష్టికర్త అల్లాహేనని బహుదైవారాధకులు కూడా నమ్మేవారు. అంటే వాళ్ళు తౌహీదే రుబూబియత్ను ముషికులు కూడా నమ్మేవారు. మిత్రులారా, సకల సృష్టి సకల రాశి సృష్టికర్త అల్లాహే అని నమ్మినంత మాత్రాన విధేయుడు కాజాలడు. అంటే కేవలం నమ్మకం ఉంది, నేను ఆరాధించను, నేను పూజించను, నేను ఆచరించను, నేను ఆదేశాలను పాలించను, నా హృదయంలో విశ్వాసం ఉంది అంటే సరిపోదు.
అంటే అల్లాహ్ యొక్క ఏకత్వం ప్రతి ఆరాధనలో తప్పక పాటించాలి. ఆ విశ్వాసాన్ని స్వీకరించిన తరువాత వాటి ద్వారా అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆదేశాలను, ఉపదేశాలను మనము తప్పకుండా పాలిస్తూ ఉండాలి. అందువల్ల మనం ప్రతి ఒక్కరము మన విశ్వాసాన్ని, మన ఏకత్వాన్ని దృఢపరుచుకోవాలి. అల్లాహయే ఒకే ఒక్కడు, ఆయనే సృష్టికర్త, ఆయన తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరు అనే ఆ నమ్మకం దృఢంగా మన హృదయాల్లో ఉండాలి. దాని తర్వాత దాని ద్వారా మనకు మన వరకు చేరే ఆదేశాలను మరియు ఉపదేశాలను మనం ఎల్లప్పుడూ మనం ఆచరిస్తూ ఉండాలి. అల్లాహు తాలా మనందరికీ ఈ లోకములో మరియు పరలోకములో సాఫల్యం పొందే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలన్ నబీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟